एक मिनट, एक मिनट, मैं आएगा। हाँ, बट बस। हाँ, बढ़ो। కొండ కనిపిస్తుంది కదా అవతలకి, దీని మధ్యలో అయితే నది ఉంటది. మనం అయితే అక్కడి నుంచి అక్కడ రోడ్డు ఉంది, అక్కడి నుంచి వచ్చినాం. తిరిగింది ఏంది బోటలా, కొండల నుంచి నడుచుకుంటూ పోతున్నాం మొత్తం. అబ్బా. ప్రియా. బల్లే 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 బల్లే. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లో చిన్న విలేజ్లోకి అయితే వెళ్ళబోతున్నా, కోతి, అది కూడా బిలాస్పూర్ డిస్టిక్లో. ఇప్పుడు మనం ఇటు సైడ్ ఉన్నాం కదా, అంటే ఇప్పుడు మనకు మధ్యలో నది ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఆ కొండ అటు సైడ్ హిమాలయాస్ కనపడుతున్నాయి కదా, అదే వచ్చేసి మనకు ఆ కొండ సైడు బిలాస్పూర్ ఉందన్నట్టు. మన వాళ్ళు ఇటు సైడ్ నుంచి అవతలికి పోవడానికి మన కోతి విలేజ్ నుంచి కిందికి వెళ్ళి అక్కడ బోట్ ఉంటుంది అన్నట్టు. ఆ సుత్లేజ్ నది అని చెప్పి ఆ నదిలో నుంచి బోటు ఇటు సైడ్ నుంచి బోటు స్టార్ట్ చేసుకొని అటు సైడ్ అయితే వెళ్తారు. వీళ్ళ లైఫ్ స్టైల్, ఈ కోతి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కొంచెం చూపించబోతున్నా. మన వాళ్ళు ఎలా వెళ్తారు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ బోట్కి అండ్ విలేజెస్ ఎట్లున్నాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. లైక్ చేసి ఈ వీడియో పూర్తిగా చూసి ఎంజాయ్ చేస్తారనే కోరుకుంటున్నా. ఇప్పుడైతే టైం అయితే 8:30 అవుతుంది. ఇప్పుడు మన వెహికల్ అయితే ఇక్కడ పెట్టేసినాం. ఇప్పుడు మన అన్న అయితే మనల్ని తీసుకెళ్తాడు. కోటి అనే విలేజ్కి అయితే అన్నతో పాటు పోతున్నా. అన్న వచ్చేసి ఇక్కడ ఓ డిస్ట్రిక్ట్ కోర్టులో, డిస్ట్రిక్ట్ కోర్టు కాక డిస్ట్రిక్ట్ కోర్టులో అయితే అన్న సర్వీస్ పనిచేస్తాడంట. మనల్ని అయితే అన్న తీసుకెళ్తాడు. ఇప్పుడు మళ్ళీ మనం చూసుకొని విలేజెస్ అవన్నీ చూసుకొని మళ్ళీ ఇక్కడికే వచ్చేస్తాం. మన వెహికల్ అయితే ఇక్కడ ఉంది, లాకులు గీకులు అన్నీ చేసుకున్నాం. ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. కిత్నా దూరం ఇద్దరు సార్?
10 मिनट का रास्ता है।
10 నిమిషాలల్లో నది కాడికి పోవచ్చంట. ఆ నది కాడికి పోయే మధ్యలో ఆ బీచ్ మే గావ్ పోయే దారినే ఊరంట. అన్నకు టైం అవుతుందంట. నామ్ క్యా హై జీ? ఆప్కా నామ్?
సేవాలాల్.
సేవలాల్. సేవలాల్. అన్న పేరు సేవాలాల్ అంట. మనకు చండీగఢ్ వచ్చేసి 106 ఉంది. ఇద్దరు సే జానా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, కిందికి వెళ్ళాలి. చాలా కిందికి ఉంది నది. అటు సైడ్ వెళ్ళాలంటే మనోడు నది దాటాలి. అలా boating ఉంటుందట, boating కూడా చేసేద్దాం. అదైతే మెయిన్ రోడ్డు, అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇదన్నట్టు రోడ్డు, మొత్తం మట్టి రోడ్డే. ఇల్లులు అయితే కేరళ, తెలంగాణ, తెలంగాణ. చూడండి మన పంట పొలం, ఇది పొలం అంట. ఇక్కడ మన గోధుమలు వేస్తారు. చెట్లు గిట్లు అంతా పచ్చగా ఉన్నాయి. మన అన్న అయితే వెళ్తుండు బాగా ఫాస్ట్ ఫాస్ట్. ఇక్కడ చూడండి, కిదర్ కిదర్ సే జాయేగా. ఓ నాయన, భలే సందులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న సందుల నుంచి కొండలు గుట్టలు దిగుతున్నాం.
అమ్మ చూడండి ఎంత చిన్న సందులు ఉన్నాయో. హిమాచల్ ప్రదేశ్ అంటే ఇట్లుంటుంది అన్నట్టు. ఏ రాస్తాయే బాయ్, ఇది బజారు. ఇక మన గల్లీలు ఎట్లుంటాయో ఇది గల్లీ అన్నట్టే. కాకపోతే ఒక మనిషి నడుస్తాడు ఇలా, ఒక మనిషి ఇద్దరు మనుషులు. చూడండి భలే ఉన్నాయి ఇటు కిందికి. ఇది బజార్, ప్రతి ఒక్కరు పోవచ్చు. ఓ సబ్ లోగ్ ఆద్మీ ఇద్దరు సే జాకే పర్మిషన్ ఏనా? ప్రతి ఒక్కరు పోవడానికి పర్మిషన్ ఉంటుంది. ఇది మొత్తం మన ఊర్లల్లో బజార్ ఎట్లనో అట్లా. మీకు ఇట్లాంటి చిన్న చిన్న పల్లెటూర్లు కూడా ప్రతి ఒక్కరు చూపించడానికి ట్రై చేస్తా. ట్రై చేయడం కాదు, కన్ఫామ్గా చూపిస్తా. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఎట్లాంటి లొకేషన్స్ చూపించాలి, ఇంకా ఏ విధంగా చూపించాలన్నా కూడా మీరు కామెంట్ అయితే చేయండి. అమ్మ నాకు మోసొస్తుంది. నేను అదే విధంగా మీకు నచ్చినట్టుగా నైతే నేను చూపిస్తా పక్కా. చూడండి ఈ కొండల మధ్యలో బర్రెలు మన వాళ్ళు అయితే పొగ పెట్టిర్రు, బాగా దోమలు ఉన్నట్టునే. అన్న టకా టకా పోతుండు కొండ కిందికి. ఈ కొండల సందుల నుంచి మనము మళ్ళా మనం మర్చిపోతే ఇబ్బంది అవుతుంది. కొండల నుంచి నడుచుకుంటూ పోతున్నాం మొత్తం. అబ్బా హిమాలయాస్ చూడండి, పైకి మొత్తం గుట్టలు, ఇటు మొత్తం పొలాలు. Only wheat.
Only wheat.
అచ్చా అచ్చా. కొండల నుంచి పోతున్నాం. ఇదంతా చాలా కష్టం. అగో అటు సైడే మనకు కనిపించింది నాది. అటు నుంచి ఇంకా వ్యూ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంత కొండ మొత్తం దిగినాం, ఇంకా చాలా ఎత్తుంది, మనకు కొంచెమే కనిపిస్తుంది. ఖానా హో గయా భాయ్ ఆప్కా? ఆప్కా కామ్ ఖానా హో గయా?
हो गया।
క్యా ఖానా హో గయా? క్యా ఖాయా?
पराठा खाया सर।
పరోటా. పరోటా ఖాయా? అన్న పరోటా తిన్నాడంట, ఇంకా మేమేం తినలేదు. ఇది చూసుకున్న వ్లాగ్ అయిపోయిన తర్వాత తినేస్తా. చూడండి మొత్తం ఈ గుట్టల నుంచి నడిచిపోవడే. ఇక్కడ పొలం, ఈ చెట్ల సందుల నుంచి మళ్ళీ మనం బాట మర్చిపోగాలి. బాట మర్చిపోతే ఆల్రెడీ అన్న ఆ నెంబర్ ఇచ్చిండు, గట్లే మీరు మర్చిపోతే ఫోన్ చేయరని అన్న ముందు జాగ్రత్త కోసం చెప్పారు. ఆల్రెడీ మనం అయితే మ్యాక్సిమం ఏం మర్చిపోము. ఒకటే బాట ఉంది, ఒకటే బాట ఉంది. ఏం రెండు మూడు బాటలు లెక్క కన్ఫ్యూజ్ అయ్యేటట్టు ఏం లేదు, బాగానే ఉంది. కాకపోతే గట్లనే వాళ్ళని చూస్తే ఎవర్రా బాబు అని అంటే అదొకటే ఇబ్బంది. అయినా కూడా ఏం కాదు. అడిగినా నేను ఎవరన్నా ఏమన్నా అంటారా మరి మధ్యలో మనం ఇట్లా పోతున్నాం కదా, మరి ఎవరన్నా ఏమన్నా అంటారా మీరు ఏ ఊరు అది ఇది అని అంటే ఎవరు ఏమన్నారు, నువ్వు నార్మల్గా పో ఏం కాదు అది ఇది అని అన్నారు. ఓ కోతి గావకానా?
కోతి.
మనమైతే ఇప్పుడు వచ్చేసి కోటి దగ్గర, కోటి విలేజ్ దగ్గర ఉన్నాం, బిలాస్పూర్ డిస్టిక్. అయితే మనకు ఈ కాలు అవతలికి పోతే బిలాస్పూర్ డిస్టికే. మనం నిన్న లెఫ్ట్ తీసుకున్న దగ్గర నుంచి రైట్ పోవాలన్నట్టు. మీరు లాస్ట్ వీడియో చూడకుండా లాస్ట్ వీడియో కూడా చూడండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా మనకు అవతల మొత్తం కొండ. అన్న ఇక్కడ నుంచి అటు సైడ్ పోవాలంట. కబ్ ఆయేగా ఫిర్ రిటర్న్?
షామ్కో సాయంత్రం వరకు మళ్ళీ వస్తారంట. ఆడ వర్క్ చేసి, వర్క్ కామ్ అయ్యాక బాద్ ఆయేగా. ఇక్కడ అక్కడ పని చేసుకొని సాయంత్రం వరకు వస్తారంట. ఇప్పుడు ఈ నది మొత్తం నేను చెప్పినా కదా, ఈ వర్షాకాలం అయితే మొత్తం నిండిపోతుందట ఇక్కడ దాకా. ఓ ఇక్కడికి ట్రాక్టర్స్ వస్తాయంట, ఇంత కిందికి కొద్దిగా వస్తాయని చెప్పారు. ఇది దుంతాయంట ఇదంతా. ఒక మన ఇగో చూడు అటు సైడ్ కొండలు, కొండల మీద ఇల్లులు. మనమైతే అక్కడి నుంచి అక్కడ రోడ్డు ఉంది, అక్కడి నుంచి వచ్చినాం. ఆ కొండల మీదకి అయితే మనం పోలేదు. చూడండి ఇల్లులు కూడా ఉన్నాయి కొండల మీద భలేగా. ఇక్కడ కూడా కింది నుంచి మొదలు పెడితే అంత హైట్ కొండల దాకా కూడా, అటు కూడా అటు కింది నుంచి మొదలు పెడితే అటు పై దాకా పూరా రస్తేనా. ఓ మకాన్ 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 తక్ మా ఇల్లుల దాకా ప్రతి ఒక్క దానికి దారే ఉంటుందంట. ఈ నది పేరు వచ్చేసి సత్లూజ్ నది అంట. ఇక్కడికి రావడం అంటే మామూలు విషయం కాదు. మన తెలుగు వాళ్ళు ఎవరు కూడా ఇంకోరన్నా వచ్చుంటే నాకు తెలిసి ఏమో కానీ నాకు తెలిసినంత వరకు మన తెలుగు వాళ్ళు ఎవరు రాలేదు. మనం ఈ ఊర్ల నుంచి ఈ దాకా వచ్చినాం తెలుగు బిడ్డ. ఇక్కడి నుంచి మనం ఓ అక్కడికి పోదామంటే బోట్ల చూడండి ఎంత పెద్ద పెద్ద లోయలు ఉన్నాయో. అవ్వ అక్కడ పైనుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా వచ్చినాం. ఈ నది వచ్చేసి అంట లదాఖ్ నుంచి బక్రా డ్యామ్ దాకా ప్రవహిస్తుందంట. వాటర్ పోతూనే ఉన్నాయి ఆల్రెడీ, కాకపోతే కొంచెం తక్కువ ఉన్నాయి. అదే వర్షాకాలం అయితే మాత్రం ఘోరంగా ఉంటాయంట. కింద బోట్స్ ఉన్నాయి, అవి ఆల్రెడీ పోతుంది బోటు, ఆల్రెడీ బోటు పోతుంది. మనం కూడా సేమ్ అట్నే పోతాం. కిత్నా టైం లాగేగా జానే కానేకా?
10, 15, 20 मिनट लगते हैं।
20 మినిట్. అటు సైడ్ ఆపోజిట్ వెళ్తాం అన్నట్టు, అటు సైడ్ పోయి మళ్ళీ ఇటు సైడ్ రావడానికి 20 నిమిషాలు అట. ఇప్పుడు మనకు అటు సైడ్ కనిపించేది మొత్తం బిలాస్పూరే. మనం ఇక్కడికి వచ్చినాం, ఇంకా చాలామంది కూడా రావడానికి అక్కడ దారి ఊర్లో నుంచి అక్కడి నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటోళ్ళందరూ కూడా అవతలి పోవడానికి. మనకు బోట్ వచ్చేసి అంట అర్ధ గంట కోటి అర్ధ గంట కోటి ఉంటుంది అటు బోటు ఇటు నుంచి అటు పోవడానికి. మనోడైతే చెప్పిండు అర్ధ అర్ధ గంటకే కరెక్ట్ అర్ధ గంట కోటి అర్ధ గంట కోటి ఉంటుందట.
आधा घंटा।
చాలామంది కూడా వస్తున్నారు బోట్ ఎక్కడానికి. ఇక్కడ చూసినట్టయితే అందరు కిందికి పోయారు, మనం కూడా కిందికి వెళ్దాం. ఆజా ఉదర్ జానేకే ఇటు నుంచి కూడా పోవచ్చంట, రాండి. మనమైతే చూసేద్దాం ఈరోజు సత్లూజ్ నదిలో అయితే ఈరోజు మనం ప్రయాణించబోతున్నాం ఫస్ట్ టైం హిమాచల్ ప్రదేశ్లో. ఇప్పుడు జర వాటర్ తక్కువ ఉన్నాయి, ఎండాకాలం కదా. బోట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వామ్మో వామ్మో, ఫస్ట్ టైం ఫస్ట్ టైం. ఇదేందో ఇటు నేను నీళ్ళు మొత్తం నల్ల నల్లగా ఉన్నాయి, మొత్తం మట్టి మట్టి, కొంచెం కూడా తెల్లగా లేవు. ఎందుకంటే ఇక మొత్తం ఇక పైనుంచి వస్తాయి కాబట్టి మట్టి గిట్టి అంతా కొట్టుకుంటూ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇటు నుంచి అటు పోవడానికి చాలామంది బోట్ ఎక్కుతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి అయితే చాలామంది అయితే వచ్చేసిర్రు. ఇక్కడ మనం దగ్గర దగ్గర ఇప్పుడు మనం వచ్చిన కోటి విలేజ్ నుంచి ఎట్లయితే వచ్చినామో సేమ్ అదే విధంగా పక్క నుంచి కూడా చాలామంది అయితే ఇటు నుంచి బిలాస్పూర్కు పోవడానికి అయితే వచ్చేసి మనోళ్ళు బోట్ అయితే ఎక్కిర్రు. ఇంకొక 10 నిమిషాలల్లో ఏమో బోటు రెడీ స్టార్ట్ అయిపోద్దంట. మనం కూడా ఎక్కి కూర్చుందాం. ఇంకా ఎంతమంది వస్తారో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 8-9 మంది దాకా అయితే ఎక్కిర్రు. అర్ధ గంట కోటి అర్ధ గంట కోటి పెట్టుకుంటే ఏమైందంటే అర్ధ గంటలో చాలామంది వచ్చి ఎక్కితే వీళ్ళకి కూడా జర గిరాకు ఉంటుంది కాబట్టి అట్లా చేస్తున్నారు. ఫస్ట్ టైం అయితే మనం హిమాచల్ ప్రదేశ్లో boating అయితే చేయబోతున్నాం. ఎట్లుంటుందో చూద్దాం, మన అనుభూతి ఎట్లుంటుందో చూసి మీకు కూడా షేర్ చేసుకుంటా మీతో కూడా. జర నేను చెప్పినా కదా ఎండాకాలం కాబట్టి వాటర్ అయితే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఒక అదే కనుక వర్షాకాలం అయితే మాత్రం అక్కడ కనిపిస్తుంది కదా ఎత్తుగా రాళ్ళు రాళ్ళు, అక్కడ దాకా వాటర్ కూడా వస్తాయంట. ఒకవేళ వర్షం కనుక స్టార్ట్ అయితే మాత్రం, ఇప్పుడు జర చాలా తక్కువ ఉన్నాయంట. వర్షం స్టార్ట్ అయితే ఇక అక్కడ దాకా బోట్లు కూడా బోట్స్ చలేగా బారిష్ సమయం ఇవి. ఆ వర్షాకాలం టైంలో కూడా బోట్స్ అనేవి ఇక్కడి నుంచి అటు పోతాయంట. బోట్ అయితే నిండిపోబోతుంది. ఇంకొక 5-6 నిమిషాలు 4 నిమిషాలు ఉంది టైం అంతే. 4 నిమిషాలు అయితే స్టార్ట్ అయిపోతుంది. బోట్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇటు నుంచి గుంజరాదు మనకు, అటు సైడ్ నుంచే నెట్టాలి. ఇరిగింది ఏంది బోట్ అలా? బడు బడు బాయ్ బాయ్ ఉదరో थोड़ा उधर जाओ, ఉదర్ జాओ ఉదర్. ఇక్కడ చూడు రే మనోళ్ళు, ఇక్కడ ఏమైందంటే రాయి మీదకి వచ్చింది బోర్డు. ఇక అందరు ఎక్కుతారు వజన్ ఎక్కువ. ఓ పోయిరా పోయిరా, ఓహో ఓహో అమ్మా, ఓకే రైట్, నో ప్రాబ్లం అయిపోయింది. చూడు ఎంతమంది ఎక్కిరు, బోట్ నిండి ఎక్కిరు. అటు నుంచి మొదలు పెడితే ఇటు సైడ్ ఇటు దాకా బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. బోట్ సవారీ అన్న 20 రూపాయలు తీసుకుంటే అన్న. బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి మొత్తం వ్యూ లొకేషన్. సైడ్ కూడా కొన్ని బోట్లు ఉన్నాయి మనకు రైట్ సైడ్లో. మన వాళ్ళు అయితే పైసలు తీసుకుంటారు, ఒక్కొక్కరికి 10-10 రూపాయలంట.
ये सूखते सच्चे सच्चे बैठा है संजय।
కిత్నా బాయ్ ఏక్ ఆద్మీకో 10 రూపాయలు. మనం ఇప్పుడు ఇద్దరం వచ్చినాం కాబట్టి 20 రూపాయలు.
हाँ मगरमच्छ।
బాయ్ లేలో 20 రూపాయలు, ఇద్దరికి 20 రూపాయలు ఇచ్చేసినాం. అద్భుతంగా కనిపిస్తుంది అటు కొండలు. మనం ఇక్కడి నుంచి అచ్చా బహుత్ అచ్చా ఇదర్. హిమాచల్ ప్రదేశ్ అంటే హిమాలయాస్ మధ్యలో మంచి అడ్వెంచరస్గా ఎక్సలెంట్గా వ్లాగింగ్ చేస్తున్నాం. ఏ దానిలో थोड़ा थोड़ा
थोड़ा थोड़ा जाओ। मछली आ जाएगी ऊपर को
मछली के लिए मछली बाहर आ जाएगी।
అచ్చా అచ్చా,
खा के।
ఏ దాలేతో थोड़ा అచ్చా रहेगा. ఇగో మనోళ్ళు అయితే
ऐसे ऐसे। हेलो।
గోధుమ పిండి, ఇది గోధుమ పిండి కలిపి ఇక్కడ చేపలు ఉంటాయి అట, చేపలకి వేయాలన్నట.
आजा। राजकुमार।
మనోళ్ళు అయితే ఇచ్చిర్రు. ఓ thank you, శుక్రియా శుక్రియా, బల్లే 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 బల్లే.
बल्ले बल्ले चकले बल्ले।
ఇవి వేస్తున్నాం మంచిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి
हाँ। बैठ गया है ना ना ना
ఇట్లా ఆడాడ ఆడాడ వేసుకుంటూ పోతే ఏమవుతుంది, చేపలు తింటే ఆడ చేపల కోసం అయితే మనోళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్గా మనం నది మధ్యలో ఉన్నాం. అటు సైడ్ చూడర్రి మంచిగా కొండలు కరెక్ట్ భలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు నది ఎండిపోయినప్పుడు ఈ మధ్యలో నుంచే ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ప్రవహించి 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 అటు సైడ్ ఇటు సైడ్ కొండలు అయిపోయినాయి. అదే గట్టిగా వర్షం పడితే మాత్రం అంట మొత్తం నిండిపోద్దండి ఇదంతా. ఇంకా అయిపోలేమన్నది వేయడం పిండి. ఇట్లా వేస్తే చేపలకు ఆహారం అంటే ఇది.
ఇక్కడ చూడండి మొత్తం రైట్ సైడ్ నది పోతుంటే పోతుంటే మొత్తం ఈ భూమి అనేది చీల్చుకపోయినట్టు ఇరిగి కింద పడుతుంది మొత్తం. చాలా మెత్తటి భూమి. ఇట్లా ఏమవుతుందంటే ఇట్లాంటి నల్ల నల్ల మట్టి వల్ల పోతుంటే మొత్తం నీళ్ళు మొత్తం మట్టి మట్టి అవుతున్నాయి. పైనుంచి మొత్తం భూమి ఇదే కదా. చూడండి ఇక్కడ మనకు పగుళ్ళు వచ్చినట్టు, మన పొలాల కనుక ఎట్లా పగుళ్ళు వస్తుందో సేమ్ ఆ టైప్లో పగుళ్ళు వచ్చేసి మొత్తం పగిలి ఇరిగిపోయినట్టు ఇరిగిపోయినట్టు అవుతా ఉంది. మనమైతే వచ్చేసినాం ఇక్కడ దిగే దగ్గరికి. ఇక మొత్తం అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దగ్గర నుంచి వీడి దాకా అయితే వచ్చేసినాం.
दे।
ఓ ఓ ఓ ఓ నాయన గుద్దిర్రా.
शाबाश, पकड़ पकड़। तोड़ देना वहाँ पड़ना पैसा।
ఓ దాన్ని దాకిచ్చి రాయి పక్కున బలిగింది. దిగురు దిగురు దిగురు.
नमस्ते अंकल जी। जी।
ఇక్కడ చూస్తున్నట్టయితే మొత్తం చూడండి అటు సైడ్ ఇల్లులు ఎట్లా కనపడుతున్నాయో మొత్తం ఈ నదికి ఆనుకునే మొత్తం భలేగా ఉన్నాయి. అసలు ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎక్కిరు. ఇప్పుడు ఆ ఇల్లు కనపడుతుంది కదా, ఇంత కింద నుంచి అక్కడ పై దాకా ఎక్కేసారు.
एक बार फिर से ले लो।
ఠీకే బాయ్. ఇక్కడ మనోళ్ళు అయితే ఇక్కడ వాళ్ళు బోర్డు ఎక్కిన వాళ్ళు ఉన్నారు కదా అన్న వాళ్ళు, మనతోటి అయితే బాగా మంచిగా మాట్లాడేసారు. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి దగ్గర వాళ్ళంటే కాలేజీకి ఒకళ్ళు ఐటీఐ ఒకరిది కాలేజీ ఒకళ్ళంట. ఇప్పుడు కొంతమంది వచ్చే వాళ్ళు అయితే వస్తున్నారు. ఇక్కడ మనకు బోట్ అయితే ఇంకొక 2 మినిట్స్లో అయితే బయలుదేరుతుందంట. మనం పోయి ఎక్స్ప్లోర్ చేయడానికి లేదు, మళ్ళీ తర్వాత అర్ధ గంట గంటకైతే ఉందంట. మనం మళ్ళీ ఊర్లలోకి లోపలకు అయితే మనం పోతున్నాం కదా, అవి అయితే రిటర్న్లో మళ్ళీ ఇంకేమైనా డీప్గా ఉంటే చూసేసుకుందాం. ఇప్పుడు అటు సైడ్ ఎట్లున్నాయో ఇల్లులు సేమ్ ఇటు కూడా అంతే. మనం పోయి చూసుకొని వచ్చేసరికి ఇంకో గంట పడుతుంది. కాబట్టి ఇప్పుడు బోటు పోతుంది కాబట్టి మనం రిటర్న్ వెళ్ళిపోదాం. ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. ఇప్పుడు మన వాళ్ళు పోయిన వాళ్ళు మాత్రం ఈవినింగ్ రిటర్న్ అవుతారు కాబట్టి ఇప్పుడు రష్ ఎక్కువ లేదు రిటర్న్ పోవడానికి. ఇప్పుడు మళ్ళీ 10 రూపాయలు తీసుకున్నారు, ఇద్దరికి కలిపి 20 రూపాయలు. అంటే రావడానికి 10 రూపాయలు, పోవడానికి 10 రూపాయలు అని చెప్పినా కదా. ఇప్పుడైతే కొంచెం ఖాళీ ఉన్నది. మనమైతే ఇంకొక 2 మినిట్స్లో అయితే బయలుదేరిపోతున్నాం. ఆల్రెడీ తాడు కూడా లూజ్ చేసేస్తున్నాడు, ఇక్కడ కనిపిస్తుంది కదా మనోడు తాడు కూడా లూజ్ చేసేస్తున్నాడు. అంటే ఇప్పుడు బండి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనమైతే రిటర్న్ అయిపోతున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ ఆ టైప్లో వచ్చింది అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. మొత్తానికైతే సత్లుజ్ నదిలో అయితే మనం ప్రయాణం చేసినాం బోట్లో. ఇప్పుడు రిటర్న్ వెళ్ళేస్తాం. రిటర్న్ పోయిన తర్వాత మళ్ళీ మన బండి దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈ బోట్ అనేది మనకు నైట్ 7 గంటలకు 6:30 7 గంటలకు అయితే బంద్ అయిపోతుందంట boating, చీకటి పడితే. బస్ మీద పోతే ఇప్పుడు మనం ఉన్న దగ్గర నుంచి అట్లా రోడ్డు నుంచి అట్లా పడి అట్లా పడి ఇటు మళ్ళీ బిలాస్పూర్కి వెళ్ళి వస్తే 25 రూపాయలు అంట బస్సులో అయితే. అదే ఆటో అయితే 200 250 అట్లా స్పెషల్గా ఆటో తీసుకొని పోవాలంట. అదే ఇప్పుడు ఈ బోట్లో మాత్రం పోవడానికి 10 రూపాయలు, రావడానికి 10 రూపాయలు. కొంచెం పైసలు తక్కువ, షార్ట్ కట్. కాకపోతే ఇక్కడి నుంచి బోట్ ఎక్కి అక్కడికి పోవడానికి 15 నిమిషాలు టైం పడుతుంది. కాకపోతే 15 20 నిమిషాలు అంతే, అంతకంటే ఎక్కువ పడుతుంది. మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా 5 నిమిషాలు ఆడ వెయిట్ చేసి మళ్ళీ ఒక 20 నిమిషాలు. మా అంటే పోవడానికి రావడానికి మనకు 40 నిమిషాలు అనుకోండి, పోవడానికి 20 నిమిషాలు, 20 నిమిషాలు 10 రూపాయలు పెట్టుకుంటే అయిపోతే పైసలు తక్కువ, షార్ట్ కట్. అట్లయితే ఎక్కువ అయితే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బోట్కు ప్రిఫర్ చేస్తున్నారు బాగా.
మనమైతే బోట్ ఇంతసేపు ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికైతే వచ్చేసినాం. మొత్తానికి ఎక్కడెక్కినాం, మళ్ళా బోట్ అయితే ఇక్కడనే దిగేస్తున్నాం. మళ్ళీ కొండ ఎక్కి వెళ్ళాలి ఆ పొలాలల్లా, ఆ హిమాలయస్, ఆ కొండల మధ్యలో నుంచి అయితే. ఫైనల్గా మన బండి దగ్గరికి అయితే వచ్చినాం. పైకి ఎక్కగానే ఫోన్ అనేది ఆఫ్ అయిపోయింది ఛార్జింగ్ లేక. ఇక ఇప్పటికి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని అయితే మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. ఇప్పుడు మనకి ఎట్లా అనిపించింది ఈ ఊర్లలో మన boating అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇదే శాంపుల్, జస్ట్ ఇది ఒక శాంపుల్ అనుకోండి. ఇంకా చాలా చాలా డీప్గా ఊర్లలో పోయి అంతా కూడా చూపిస్తా. ఇది ఒక జస్ట్ శాంపుల్. ఇంకా మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా.